సుభాష్ ఒకప్పుడు వైసీపీనే కదా, ఇప్పుడు అటు వెళ్ళలేదా?
హ్మ్. హ్మ్.
ఇదే బీజేపీ వాస్తవంగా బీజేపీకి వెళ్ళాలి అతను, బీజేపీకి వెళ్ళాల్సినోడు తెలుగుదేశానికి వెళ్ళాడు.
హ్మ్. హుహు. అదే. అదే. బీజేపీ, వైసీపీ కాదులే. అవును. హ్మ్. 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 అవును.
కాబట్టి ఇట్లాంటి కొన్ని కొన్ని లెక్కలు ఉంటాయి.
హ్మ్.
ప్రాక్టికల్గా ఏంటంటే రాజకీయాల్లో ఎవరూ కూడా ఖాళీ కూర్చోవాలనుకోరు, ఏదో ఒక దాంట్లో పోటీ చేయాలనినే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దానికి సాక్ష్యం ఆదిమూలం, సత్యవేడు, లేకపోతే మంత్రులు కొంతమంది, ఇవన్నీ సహజంగా జరిగిపోతూ ఉంటుంటాయి.
హ్మ్. అవును. అవును. హ్మ్. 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 హ్మ్.
కాకపోతే వలసలు పోయినటువంటి వాళ్ళల్లో సొంత మనుషులు కావడం, ఇప్పుడు మోపిదేవి పోవడమే ఒక పెద్ద షాక్, బాలినేని పోవడం ఇంకొక షాక్.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అవి సహజం ఆయనకి.
వెళ్ళిపోయిన తర్వాత అంటే బాలినేని విషయం గురించి నేను మాట్లాడుతున్నాను. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు ఇస్తున్న ఎక్స్‌ప్లనేషన్ ఎంతవరకు రీజనబుల్‌గా అనిపిస్తోంది?
ఖచ్చితంగా వాళ్ళు అనుభవించింది వాళ్ళు చెప్తున్నారు, మనం కాదని ఎందుకు అనాలి?
హ్మ్.
వాళ్ళు అనుభవించింది అది.
రాజకీయ ప్రాధాన్యత లేకపోవడం అనేది మెయిన్ చెప్తున్న కారణం ఎవరు చెప్తున్నా. అంటే jagan దగ్గర వీళ్ళు అంత ఎక్కువ ఆశిస్తున్నారా? jagan లేదంటే అంత వీళ్ళకి ఇవ్వట్లేదా ప్రయారిటీ?
ఇప్పుడు పబ్లిక్ చూస్తున్నారు ఏం జరుగుతుందనేది. బాలినేని ఎన్నిసార్లు అలిగాడు, ఎన్ని స్టేట్మెంట్లు ఇచ్చాడు, ఇచ్చిన తర్వాత jagan ఎన్నిసార్లు పిలిపించుకుని మాట్లాడాడు, ఇంకేం రాజకీయ ప్రాధాన్యం ఇవ్వాలి?
హ్మ్. హ్మ్.
ఇంకోటి, సుబ్బారెడ్డిని పక్కన పెట్టి ఆయన చేతికే జిల్లా అప్పచెప్పాడు, ఇంకేం రాజకీయ ప్రాధాన్యం ఇవ్వాలి?
హ్మ్.
చెవిరెడ్డిని తీసుకొచ్చి పెట్టాడు, అంటే ఈయన చెప్పిన మాగుంటకి ఇవ్వలేదని.
హ్మ్.
మాగుంటకి మరి అంతకుముందు ఇచ్చాడుగా, ఏం చెప్పాడని?
హ్మ్.
మరి ఆ మాగుంట తెలుగుదేశానికి అనుకూలంగా ఎందుకు పనిచేసి పెట్టాడు?
హ్మ్. హ్మ్.
ఎక్కడొచ్చింది క్లాషు మాగుంట విషయంలో?
హ్మ్.
తెలుగుదేశం పార్టీకి ఫండింగ్ పంపించాడు ఆయన.
హుహు. బాగుంటాయి.